నేటి తరం యువతకు తేలుకుంట్ల శ్రీకాంత్, లహరి దంపతులు ఆదర్శమని నల్గొండ రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి అన్నారు. పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. నల్గొండ పట్టణానికి చెందిన తేలుకుంట్ల శ్రీకాంత్ తన పుట్టినరోజు సందర్భంగా రెడ్ క్రాస్ భవన్లో స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. తన సతీమణి లహరితో కలిసి అవయవదాన ప్రతిజ్ఞ పత్రంపై సంతకం చేశారు. ఈ సందర్భంగా గోలి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, తేలుకుంట శ్రీకాంత్ తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి రక్తదానం చేయడమే కాకుండా తన భార్యతో కలిసి మరణానంతరం అవయవదానం చేస్తానని ప్రతిజ్ఞాపత్రంపై సంతకం చేయడం గొప్ప విషయమని అన్నారు. నేటి సమాజంలో యువత కుటుంబ సభ్యుల పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా వృధా ఖర్చులు చేస్తూ విందు వినోదాలతో కాలక్షేపం చేయడం చూస్తున్నామని, అందుకు భిన్నంగా సమాజానికి ఉపయోగపడేలా పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో red cross youth coordinator Marreddy Srinivas Reddy, Srikanth కుమారుడు అక్షయ్, కుమార్తె హితని, సోదరి కావ్య, సామాజిక కార్యకర్త చంద్రశేఖర్, నేతి విప్లవ్ కుమార్, blood bank medical officer doctor GV Ramulu, technician Pradeep Reddy, Saddam, Ravi, Yadagiri తదితరులు పాల్గొన్నారు.